ఏపీ ఉన్నత విద్యాశాఖ మోహన్ బాబు యూనివర్సిటీకి అలానే ఏపీ గవర్నమెంట్ కూడా కొన్ని సిఫార్సులు చేసింది. పేరెంట్స్ నుంచి అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్నారు, సో యాక్షన్ తీసుకోండి, యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయొచ్చు అని చెప్పి కొన్ని సిఫార్సులు చేసింది. ప్రస్తుతం ఈ కేసు కోర్టులో నడుస్తుంది, పద్నాలుగో తారీఖు తీర్పు రాబోతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఒక్క కాలేజ్ అని మనం అనుకుంటున్నాం. ఏపీలో ఇట్లాంటి చాలా కాలేజీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంతే ఉండాలి ఫీజు అనే లిమిట్ పెట్టాడు. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చారో ఇవన్నీ ఎత్తేసారు. ఒకసారి నారాయణ కాలేజీలోకి వెళ్ళి ఫీజులు చూడండి. ఇంటర్మీడియట్కి విత్ హాస్టల్తో పాటు రెండు లక్షల ఎనభై వేలు, బీటెక్ అయితే నాలుగు లక్షలు, నాలుగున్నర లక్ష. మెడికల్ కాలేజ్ సీటు కొనాలంటే ఒక సామాన్యుడు కొనలేకపోతున్నారు అరవై లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయలు. ఈ దో నిలవన దోచుకోవడం అనరా దీన్ని. ఇప్పుడు బయటకు వచ్చింది మోహన్ బాబు కాలేజ్ మాత్రమే ఎందుకు వచ్చింది చెప్పండి? మిగిలిన ఎందుకు రాలేదు బయటికి?
నారా లోకేష్ ఏమంటారు?
టార్గెట్ అనట్లా, అంటే ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి పడదు. ఎప్పుడంటే రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో హెరిటేజ్ హెరిటేజ్ షేర్లు మోహన్ బాబు దగ్గర యాభై ఐదు పర్సెంట్ ఉన్నాయి. అప్పుడు చంద్రబాబు షేర్లు ఇరవై రెండు పర్సెంట్. ఇరవై రెండు పర్సెంట్ ఉన్న చంద్రబాబు గారికి హెరిటేజ్ ఎట్లా పోయింది? యాభై ఐదు పర్సెంట్ ఉన్న మోహన్ బాబు గారు రిమైనింగ్ ఎందుకు కొనలేకపోయారు? ఇట్లాంటి కాలేజీలు ఆయన దగ్గర చాలా ఉన్నాయి. అవి అమ్మేసుకుని హెరిటేజ్ కొనొచ్చు, ఎందుకంటే ఇప్పుడు టాప్ బ్రాండ్ అది ఒక దాంట్లో కొనొచ్చు. ఎందుకు కొనలేకపోయారు? పదవుల్లోకి వచ్చిన తర్వాత రాసి ఇట్లా లాగేసుకున్నాడు, నా యాభై ఐదు పర్సెంట్ నా షేర్లు ఉంటే లాగేసుకున్నాడని వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిసి అప్పట్లో సీఎం, ఏ ఊరుకోవయా మామయ్య వెన్నుపోటు పడిచిన వాడికి నీకు వెన్నుపోటు పడవడం ఎంత అని చెప్పి ఊరుకున్నాడు. వాళ్ళ టీడీపీ నేతలే ఒక ఎంపీ గారు ఉన్నారు, చాలా ఓల్డ్ అయిపోయారు అతను, అతని పేరు ఏదో నాకు తెలియదు, ఖచ్చితంగా తెలియదు. యూట్యూబ్లో నేను ఒక షార్ట్ చూసా, ఆయనే చెప్పారు ఈ మాట. చంద్రబాబు నాయుడు దగ్గర చంద్రబాబు నాయుడు గారి గురించి ఇట్లా మోహన్ బాబు గారు వైఎస్ఆర్ దగ్గరికి వెళ్తే ఈ మాటే అన్నాడు, మామకే వెన్నుపోటు పొడిచిన వాడికి నీకు వెన్నుపోటు పడడం పెద్ద లెక్క అని చెప్పని అన్నారు. ఇప్పుడు అదే రన్ అవుతుంది, వాళ్ళకి వాళ్ళకి పడట్లా. మిగిలిన కాలేజీలు ఎందుకు బయటికి రాలా? ఇది మోహన్ బాబు కాలేజ్ చేస్తున్నారు, మీరు తీసుకున్నది మంచిదే, ప్రజలకు మంచి చేస్తున్నారు. మిగిలిన కాలేజీలు కూడా లాగుతున్నాయి కదా, వాటిని మీరు ఎందుకు సమా అంటే సమర్థిస్తున్నారు? ఒక శ్రీ చైతన్య కానీ, ఒక ఎన్ఆర్ఐ కాలేజెస్ కానీ బీటెక్వి, లేదంటే ఒక కృష్ణ చైతన్య కానీ, ఒక నారాయణ కానీ. నారాయణ ఓన్లీ ఏపీలోనే ఉందా? పక్క కాలేజ్ పక్క స్టేట్స్లో కూడా ఉంది. పక్క స్టేట్స్లో ఫీజులకి మన స్టేట్లో ఫీజులకి కొంచెం కంపేర్ చేయండి, మీకే తెలుస్తుంది.
వాళ్ళు చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులు, వాళ్ళ కడుపులు కొట్టడం కరెక్ట్ కాదు. మామూలుగా ఏంటంటే ఇంకా మోహన్ బాబు గారు ఇక అది జరిగిందో లేదా మనకు ఐడియా లేదు. ఒకవేళ అది నిజమైన పక్షాన వాళ్ళ మీద ఏమాత్రం జరిమానాలు ఆలోచించకుండా వేయటం కరెక్టే. ఎందుకంటే ఇవాళ రేపు ఎలా చూస్తున్నామంటే ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారు, విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే స్థితికి వస్తున్నాయి. అది జరగకుండా మనం కూడా కొంచెం వాళ్ళ మీద బాధ్యత ఉండాలి. ఇంత డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు, దేనివల్ల వసూలు చేస్తున్నారు? మీకు ఏదో జరిగింది, మీకేదో లాస్ వచ్చిందని చెప్పేసి విద్యార్థుల మీద రుద్దటం కరెక్ట్ కాదు కదా. వాళ్ళ కుటుంబంలో ఏదో గొడవలు జరిగింది, మనోజ్ గారికి తర్వాత విష్ణు గారికి ఏదో గొడవలు జరిగింది, దాని త్రో కూడా జనాలకి పడకుండా ఇలా కూడా చేయొచ్చు.
కాకపోతే ఇది నిజమైతే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి శిక్ష వేయాలి, ఆ కాలేజీనే సీల్ చేయాలి.
అయితే manchu manoj కూడా గతంలో మోహన్ బాబు యూనివర్సిటీలో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి ప్రెస్ మీట్లో కూడా చెప్పి ఉన్నారు. సో మనోజ్ నారా లోకేష్ కూడా కలిశారు లాస్ట్ మంత్. సో దాని తర్వాత ఈ పరిణామాలన్నీ ఎదుర్కొన్నాయి. సో దీని వెనక మనోజ్ కూడా నారా లోకేష్ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళంటారని మీరు భావిస్తున్నారా?
నేను నేను అనుకునేది ఏంటంటే మనోజ్ గారు మంచి యాక్టరు, మంచి నటుడు కూడా, అబద్ధం చెప్పకూడదు. ఆయన స్వలాభం ఏంటి అన్నది వాళ్ళ కుటుంబ సమస్యలు పక్కన పెడితే ఆయన కష్టపడే తత్వం ఉంది, మంచోడు, ప్రజా ప్రజలకి ఏదన్నా సాయం చేసే గుణమున్నోడు అని చెప్పేసి నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇండస్ట్రీలోనే ఉంటాను కాబట్టి నాకు టాకు, ఆయన వరకు మంచోడు అని చెప్పేసి టాకు. ఇప్పుడే కాదు, ఎలక్షన్ ముందు కూడా ఆయన ఎలాగ ఉండేది అంటే ఆయన ఒక విజన్ అనేది ప్రజలకి చాలా బాగా దగ్గరగా కనెక్ట్ అయింది. ఓట్లు అమ్ముకోవద్దు, పేద ప్రజలు బాగుండాలి అని చెప్పి అలాంటి వ్యక్తి మనం ఇలా చెప్పాడు అంటే కనుక కంపల్సరీ దీంట్లో కంపల్సరీ అవకతవకలు జరిగి ఉంటుంది. దీని మీద డెఫినెట్గా ప్రభుత్వం డిసిషన్ తీసుకోవాలి. ఇది ఏంటి, ఇంకొక కాలేజీ ఇలాంటివి చెయ్యకూడదు, పేద ప్రజల్ని గుర్తించాలి, వాళ్ళ కోసం కొన్ని సీట్లు ఫ్రీగా వదిలేయాలి. ఇప్పుడు వంద సీట్లు ఉంది, వంద సీట్లలో నువ్వు ముప్పై సీట్లు ఇస్తే నీకేం తక్కువ కాదు కదా. ప్రతి కాలేజీ ఇది చెయ్యాలి, ముప్పై సీట్లు వదిలేయాలి, డెబ్బై సీట్లు నీ వరకు, వెయ్యి సీట్లు ఉంటే మూడు వందల సీట్లు వదిలేయాలి. అందరికీ ఉన్న వాళ్ళకే ఇవ్వాలంటే లేని వాళ్ళు ఎక్కడి నుంచి డబ్బు పెడతారు? పెట్టలేరు కదా. పేద ప్రజలు బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కానీ ఇక్కడ కాలేజీలో బాడీ గార్డ్స్ని పెట్టారు. మనోజ్ కూడా వెళ్ళడానికి చూస్తే బాడీ గార్డ్స్తో అడ్డుకుంటున్నారు. సో ఈ కాలేజీలో బాడీ గార్డ్స్ని పెట్టడం ఇదంతా ఎంతవరకు ఆమోదయోగ్యం అంటారు?
మీకు అదే చెప్తున్నాను కదా, వాళ్ళలో నిజాయితీ ఉంటే ఎవరు పట్టించుకోరు. వాళ్ళలో నిజాయితీ లేకపోతే బౌన్సర్లను పెట్టుకుంటారు, గన్మ్యాన్లను పెట్టుకుంటారు, పోలీసు వాళ్ళని పెట్టుకుంటారు, ఏదైనా పెట్టుకుంటారు. వాళ్ళలో నిజాయితీ లేదు. యాక్చువల్లీ మోహన్ బాబు గారు కూడా ముందులాగా లేరు. ఆయన ఇంకా ఏదో ఆయన సమస్యల్లో ఆయన మునిగిపోయి ఆయన మొత్తానికి ఇదైపోయాడు. ఇక ఏదున్నా అంతా విష్ణు నడిపించేటట్టు అయిపోయాడు. అందువల్ల మనం కూడా ఏం అనద్దు, వాళ్ళ కుటుంబ సమస్యలు ఇది చాలా ఎంత దూరం వెళ్తుందో మనం కూడా చూద్దాం.
సో ఓవరాల్గా హైకోర్టు ఏం తీర్పిస్తే దానికి కట్టుబడి ఉండాలంటారు.
తప్పదు, ఇక వాళ్ళు తప్పు చేశారని తెలిస్తే కాలేజీ సీల్ చేయాలి.
ఇప్పుడు మోహన్ బాబు గారు యూనివర్సిటీ మంచిగా నడవాలని చెప్పి పెట్టాడు. సో అక్కడ ఏంటంటే అదనపు ఫీజులు వసూలు చేసి దాదాపు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఆరు కోట్లు వసూలు చేశాడు. సో దానివల్ల ఎఫెక్ట్ ఏంటంటే వాళ్ళపైన రెండు ఇరవై ఐదు వేలు దాదాపు ముప్పై వేల రూపాయలు అదనంగా వసూలు చేసి కొన్ని లక్షల రూపాయలు దండుకున్నాడు. సో ఇక్కడ ఏంటంటే వసూలు చేయడం అనేది అదనంగా చేయడం అనేది తప్పన్న. అక్కడ ఎంత ఫీజు ఉంది, గవర్నమెంట్ ఎంత అప్లై చేసింది, దానిపైన ఎంత ఫీజు అనేది వాళ్ళు తీసుకోవాలి. సో ఇతను ఏం చేశారంటే మోహన్ బాబు గారు అదనంగా ఫీజు తీసుకోవడం వల్ల దానిపైన కేసు వేశారు. అది తీసుకోకూడదని చెప్తున్నా.
అయితే అయితే అదనంగా ఏం చేయలేదు, కొంతమంది ఫీజు డిలే చేస్తే అది పెనాల్టీ ఫైన్ రూపంలో వేస్తే అది ఎక్కడన్నా జరిగేదే అని చెప్పి యూనివర్సిటీ వాళ్ళు అంటున్నారు.
ఆ పెనాల్టీ అనేది వేయచ్చు అన్న, వెయ్యి రెండు వేలు వేయచ్చు, కానీ ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఎక్స్ట్రా వేయడం ఏంటన్నా? ఇప్పుడు ఒకటేనా, నేనే అనుకోండి రెండు రెండు వేల ఎనిమిదిలో డిగ్రీస్ స్టార్ట్ చేసి రెండు వేల పదకొండులో నేను కంప్లీట్ చేశాను. నేనేదో ఒక నా రిజిస్ట్రేషన్లో వచ్చేసి అటెండెన్స్ నాది సిక్స్టీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అనుకో, ఒక రెండు వేలు పెనాల్టీ కట్టంటే కడతాను, ఎందుకంటే తప్పు నాది. అట్లాగని ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు వేయడం ఏంటన్నా
కానీ కొంతమంది క్రిటిక్స్ ఏమంటున్నారంటే ఈ ఒక్క యూనివర్సిటీ కదా, చాలా కాలేజీలు కూడా ఇట్లానే ఫీజులు వసూలు చేస్తున్నాయి కదా, ఇలా అన్నిటిపైన చర్యలు తీసుకోవాలి కదా అని చెప్పి కొంతమంది అంటున్నారు. అప్పుడే ట్రాన్స్పరెన్సీ ఉండదు అని అంటున్నారు.
అన్న. అది తప్పే కాదన్న, కరెక్టే. కానీ ఒక కాలేజీ తప్పు చేసిందని అన్ని కాలేజీలు తప్పు చేసుకుంటా కూర్చుంటా పోతే ఏదైనా శిక్ష పడాల్సిందే, తప్పదు. కానీ అధికంగా ఫీజులు వసూలు చేయడం అనేది తప్పు. సో ఇక్కడ మీరు చెప్పినది రైటే. ఒక కాలేజీ ఇంకో కాలేజీ చూసుకొని అతను ఎవడో పెనాల్టీ వేసాడని మీ కాలేజీ చేయడం ఇదంతా అవసరమా? సో ఇక్కడ నేనేమంటున్నా అంటే అతను ఏం చెప్పాడు, నాణ్యత విద్య ప్యూర్ ఎడ్యుకేషన్ ఇస్తా అని చెప్పేసి చేశాడు. సో వాడెవడో పెనాల్టీ ఇది, వాడెవడో లేటు వచ్చాడు, డిలే చేశాడు, అతను ఎవడో స్టూడెంట్ ఇది చేశాడని చెప్పి వాళ్ళకందరికీ వేసుకుంటా పోతే ఇంకా నీ ప్యూర్ ఎడ్యుకేషన్ ఎక్కడుంది?
దీని వెనుక నారా లోకేష్ హస్తం ఉందని చెప్పి కొన్ని శాటిలైట్ మీడియా అంటున్నారు, మీరు నమ్ముతారు?
మొన్నటిదాకా రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ధర్నా చేసి కూర్చొని చంద్రబాబు అలాంటి వాడు ఇలాంటి వాడు అని తిట్టినవాడు ఎవరు? రోడ్డు మీద కూర్చొని అదే వాళ్ళ స్టూడెంట్తో రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసిన వాడు ఎవరు? ఎవరు అతను? డాక్టర్ మోహన్ బాబు గారు. సో ఇవాళ అదేదో రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి సారి వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్లియర్ కావాలంటే దానికి సొల్యూషన్ ఆయనే చూసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే నారా లోకేష్ గారిది హస్తం ఏం లేదండి. సో ఎడ్యుకేషన్ పరంగా ఆల్రెడీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది కదండి. సో దానికి సంబంధించింది వాళ్ళు పెనాల్టీ వేశారు, వాళ్ళు కట్టుకోవాల్సిందే, జరిమానా కట్టుకోవాల్సిందే.
Thank you.